లండన్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే ఓ మినీ విమానం కుప్పకూలింది. ఈ సంఘటన లండన్ సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్లో జరిగింది. Beechcraft B200 Super King Air విమానం లండన్ నుంచి నెదర్లాండ్ బయలుదేరింది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే ఎయిర్పోర్ట్కు కొద్ది దూరంలోనే కుప్పకూలింది. నేలపై పడ్డ వెంటనే విమానం పేలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. భారీగా పొగ ఎగిసిపడింది. విమానంలో ఉన్న వారంతా మంటల్లో చిక్కుకుపోయారు. లండన్లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే ఓ మినీ విమానం కుప్పకూలింది. ఈ సంఘటన లండన్ సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్లో జరిగింది. Beechcraft B200 Super King Air విమానం లండన్ నుంచి నెదర్లాండ్ బయలుదేరింది. టేకాఫ్ అయిన కొన్ని క్షణాలకే ఎయిర్పోర్టుకు కొద్ది దూరంలోనే కుప్పకూలింది. నేలపై పడ్డ వెంటనే విమానం పేలిపోయింది. పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. భారీగా పొగ ఎగిసిపడింది. విమానంలో ఉన్నవారంతా మంటల్లో చిక్కుకుపోయారు. రైట్, ఇక విమాన ప్రమాద ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
లండన్ లో ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. అయితే చిన్న విమానమే కావడంతో పెద్దగా ప్రాణ నష్టం జరగలేదని కూడా తెలుస్తుంది. యూకే రాజధాని లండన్ కు 58 కిలోమీటర్ల దూరంలో సౌత్ ఎండ్ ఎయిర్పోర్ట్ లో నిన్న సాయంత్రం ఒక విమానం కుప్పకూలిపోయింది. ఆ సమయంలో విమానంలో 9 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రాణ నష్టం ఎంతవరకు వాటిల్లింది అనేది కూడా మనకి వివరాలు తెలియరాలేదు. అదే అవి కూడా తెలిసే అవకాశం ఉంది మరి కాసేపట్లో. ప్రమాదానికి సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయి. తొలుత భారీ అగ్నిగోళం, ఆ తర్వాత దట్టమైన నల్లటి పొగలు వెలువడుతున్న దృశ్యాలు కనిపించాయి. ఇది చాలా తీవ్రమైన ప్రమాదం అని ముందుగా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. అయితే టేకాఫ్ అయిన కొద్దిసేపటికే లండన్ లో విమానం కుప్పకూలిపోయింది. చిన్నపాటి విమానమే అని తెలిసినప్పటికీ కూడా సౌత్ ఎండ్ నుంచి నెదర్లాండ్స్ లోకి లెలిస్టడ్ సిటీకి బయలుదేరుతుండగా విమాన ప్రమాదశాత్తు కూలిపోయినట్టుగా కూడా సమాచారం ఉంటుంది. అయితే ఈ యొక్క విమానంలో మొత్తం 11 మంది ఉన్నట్టుగా కూడా సమాచారం ఉంటుంది. ఈ 11 మంది కూడా మనకు అందుతున్న సమాచారం ఏంటంటే ఖచ్చితంగా వారందరూ కూడా మరణించి ఉంటారని చెప్పేసి కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా భారతదేశంలో జరిగినటువంటి అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటన మరొక ముందే లండన్ లో నిన్న సాయంత్రం విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. సో అది చిన్న విమానం కావడం, అందులో ప్రయాణికులు 11 మంది, అంటే ఇద్దరు పైలట్లు, మిగిలిన వారందరూ కూడా ప్రయాణికులు కావడంతో కొంత ప్రమాద తీవ్రత తక్కువగా, అంటే ప్రమాదం ఏదైనప్పటికీ పెద్ద ప్రమాదమే కానీ అందులో ప్రయాణికులు తక్కువగా ఉన్నారు కాబట్టి సో అది చిన్న ప్రమాదమే అని భావించవచ్చు అంతే. కానీ ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది కూడా మనకి తెలియాల్సి ఉంది. ఎందుకంటే మనం కూడా చూసాం, భారతదేశంలో జరిగినటువంటి విమానం ప్రమాదం, అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి సంబంధించి AAIB కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది, నిర్ధారణ చేసింది. అంటే ఏంటి అవి కొన్ని మనకి ఇంజన్స్, రెండు ఇంజన్స్ కూడా, అంటే అహ్మదాబాద్ నుంచి భారతదేశంలో జరిగినటువంటి విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటి అనేది కూడా AAIB చెప్పింది. రెండు ఇంజన్లు కూడా పూర్తిగా ఫెయిల్ అయిపోయాయి. ఆ రెండు ఇంజన్లకి ఫ్యూయల్ అందకపోవడంతోనే విమాన ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా చెప్పారు. కాబట్టి సో ఇప్పుడు లండన్ లో జరిగినటువంటి విమాన ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది కూడా దర్యాప్తులో భాగంగా తెలిసే అవకాశం ఉంటుంది. వాస్తవంగా మనం మన దగ్గర జరిగినటువంటి విమాన ప్రమాదం, అహ్మదాబాద్ లో జరిగినటువంటి విమాన ప్రమాదం మన అంటే ఇదేమన్నా కోరనా కావాలని కోరనా కుట్రపూరితంగా చేశారని కూడా అనుకున్నాము, అనుమానాలు కూడా కలిగాయి. కానీ తీరా మనకి విచారణలో భాగంగా కొన్ని కీలక విషయాలు బయటపడ్డాయి. మనకి ఎయిర్ ఇండియా విమానానికి సంబంధించి రెండు ఇంజన్స్ కూడా ఫెయిల్ అయిపోయాయి, ఫ్యూయల్ అందకపోవడంతో ఈ ఘటన చోటు చేసుకుందని కూడా. సో ఇప్పుడు లండన్ లో జరిగినటువంటి విమాన ప్రమాదానికి గల కారణం కూడా మరి రెండు ఇంజన్స్ ఫెయిల్ అయిపోయా లేకపోతే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా ఏంటి అనేది కూడా మనకి దర్యాప్తుల భాగంగా తెలిసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టేకాఫ్ అయిన కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఒక్కసారిగా అది కుప్పకూలిపోవడంతో అందులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులతో పాటు ఇద్దరు పైలట్లు కూడా మరణించినట్టు కూడా మనకైతే వార్తలు వస్తున్నాయి. కాబట్టి సో ఖచ్చితంగా ప్రమాదానికి గల కారణాలు ఏంటనేది కూడా తెలియాల్సి ఉంది. ఏదేమైనా సరే ప్రపంచవ్యాప్తంగా కొంత ఆందోళన కలుగుతుంది. ఎందుకంటే ప్రయాణికులు ఈ యొక్క విమానంలో ప్రయాణించాలంటేనే భయపడే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఎవరికి కూడా నమ్మకం లేదు. ఎందుకంటే టేకాఫ్ అయిన కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ఒకటి భారతదేశంలో జరిగినటువంటి అహ్మదాబాద్ విమాన ప్రమాదం ఘటన మరొక ముందే లండన్ లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. కాబట్టి సో ప్రయాణికులందరూ కూడా కొంత ఆందోళన పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎప్పటికప్పుడు ఈ విమానాలు కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందులో ఏమైనా నిర్లక్ష్యం చేస్తున్నారా లేకపోతే బాగానే ఉన్నాయని చెప్పేసి ఒక నమ్మకంతో ఆ విధంగా వాటిని టేకప్ చేసి వెంటనే ఆ సమయంలో ప్రయాణికులందరినీ కూడా ఎక్కించింది. టేకప్ అయినా కొద్ది సెకండ్లు ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి ఎందుకు జరుగుతున్నాయి ఏంటనేది కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి సో ఏదేమైనా సరే ఈ వరుస విమాన ప్రమాదాలు ఏమైతున్నాయో అవి కొంత ఆందోళన కలిగిస్తున్నటువంటి అంశం. ఎవరైనా విమానం ఎక్కాలంటేనే భయపడే పరిస్థితి దాపురిస్తుంది. ఎందుకంటే ఇప్పటికైనా సరే కండిషన్స్, విమానాల కండిషన్స్ ఏ విధంగా ఉంటున్నాయి ఏంటి అనేది కూడా ఒక్కసారిగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అహ్మదాబాద్ విమాన ప్రమాదంకి అతిపెద్ద భారతదేశంలో జరిగినటువంటి ప్రమాదంలో అతిపెద్ద విమాన ప్రమాదం. అది రెండు ఇంజిన్స్ కంప్లీట్ గా ఫెయిల్ అయిపోయాయంటే ఎంత నిర్లక్ష్యం ఉందో స్పష్టంగా మనకి అర్థమవుతుంది. ఆ ఫ్యూయల్ అందుకపోవడం వల్లనే ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా AIB చెప్పింది కాబట్టి సో కంప్లీట్ గా నిర్లక్ష్యం అనే చెప్పవచ్చు. అసలు ఇంజిన్ కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా తెలుసుకోకుండా అంత పెద్ద ప్రయాణం అంటే మామూలు విషయం కాదు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్నటువంటి విమానానికి కండిషన్ ఏ విధంగా ఉందనేది కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో అది కూడా నిర్లక్ష్యం అని కూడా చెప్పవచ్చు. సో ఇప్పుడు కూడా లండన్ లో జరిగినటువంటి విమాన ప్రమాదం ఏదైతే ఉందో సో అక్కడ కూడా మరి నిర్లక్ష్యం ఎక్కడ ఉంది ఏంటి అంటే విమానం కండిషన్ లో ఉందా లేదా, ఇంజిన్స్ ఏ విధంగా ఉన్నాయి, కండిషన్స్ ఉన్నాయా లేదా, పైలట్లు కూడా ఎక్స్పర్ట్సా కాదా అని కూడా తెలియాలి. కాకపోతే మన దగ్గర జరిగినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో మన విమాన నడిపినటువంటి పైలట్స్ ఇద్దరు కూడా ఎక్స్పర్ట్స్, ఇద్దరు చాలా సీనియర్స్ అని కూడా చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ప్రమాదం చోటు చేసుకున్నంటే అర్థం చేసుకోవచ్చు. సో కాబట్టి ఏదేమైనా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ విమాన ప్రమాదాలు జరుగుతున్న సమయంలో కొంత ప్రయాణికులు కూడా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
Right Saidulu, thank you.